Preview. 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 Preview.
మన మండలంలో 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 15 గ్రామ పంచాయతీల్లో 11 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. 4 గ్రామ పంచాయతీలు పూర్తిగా యునానిమస్ అయినాయి. మొత్తం 163 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతుండగా 689 మంది ఎన్నికల సిబ్బంది, అంటే వాళ్ళు కేవలం పోలింగ్ బూత్లు మాత్రం పనిచేస్తారు. 170 మంది పోలీస్ సిబ్బంది, మన మండల పరిషత్లోను మరియు సచివాలయ సిబ్బంది దాదాపుగా 116 మంది సిబ్బంది ఈ యొక్క ఎన్నిక విధుల్లో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి మన మండలంలో 10 మంది ఏఆర్ఓలు, సారీ, 10 మంది ఆర్ఓలు, రిటర్నింగ్ ఆఫీసర్స్, 15 మంది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క విధుల్ని ఫస్ట్ ఫేజ్ వరకు పూర్తి చేశారు. సెకండ్ ఫేజ్ కూడా ముగింపు దశకు వచ్చాము. పోలింగ్ టైం వరకు వచ్చేసాము. వాళ్ళకి కావాల్సినటువంటి ఎలక్షన్కి సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం కూడా సిద్ధం చేశాము. ఏ రకమైనటువంటి ఎలక్షన్ మెటీరియల్ షార్ట్ ఫాల్ కానీ, ఇతర వాహనాలు కానీ అన్నీ సంసిద్ధంగా ఉన్నాం. మొత్తం 13 రూట్లలో పోలింగ్ రోజు అనగా 8 గంటలకి ఉదయం పూట 7 గంటల నుండే కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆ యొక్క రూట్లలో 13 మంది రూట్ ఆఫీసర్స్, నలుగురు జోనల్ ఆఫీసర్స్, ఆర్ఓస్, ఏఆర్ఓస్ మరియు ప్రిసైడింగ్ ఆఫీసర్స్, పోలింగ్ సిబ్బంది అందరూ కూడా వాళ్ళ యొక్క విధులకు అనుసంధానంగా ఈ యొక్క పోలింగ్ విధులు పూర్తి చేస్తారు. ఉదయం పూట 6:30కి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 3:30కి పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత 4 గంటలకే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ స్టార్ట్ అయిన దాదాపు 11 పంచాయతీల్లో ఫలితాలు చాలా త్వరగా వచ్చేస్తాయి. ఒక గోపవరం మరియు కొత్తపల్లిలో మాత్రం ఫలితాలు కొంచెం ఆలస్యం అవుతాయి. ఎందుకంటే ఒక రెండు పంచాయతీలు మేజర్ పంచాయతీల్లో చాలా పెద్ద మొత్తంలో ఓటర్స్ ఉన్నారు. అందువల్ల ఆ రెండు పంచాయతీలు మాత్రం ఎక్కువగా ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది సిబ్బందిని ఎక్కువగా నియమించుకొని ఎవరికి ఏ రకంగా ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తాం.
అక్కడ ఎన్ని రౌండ్స్ పెడుతుంది?
అక్కడైతే మన మామూలుగా అయితే మాత్రం అన్నీ కూడా 2 నుండి 3 రౌండ్లు పూర్తి అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాకిరేణిపల్లి కావచ్చు, పెద్దశెట్టిపల్లి కావచ్చు, ఇక్కడ చూస్తే సీతంపల్లి కావచ్చు, ఉప్పరపల్లి కావచ్చు, దాదాపు అన్ని పంచాయతీలు కూడా కేవలం 2 నుండి 3 రౌండ్లు పూర్తి అవుతాయి. ఒక్కొక్క రౌండ్కి మ్యాక్సిమం అంటే ఒక 30 నుండి 40 నిమిషాలు అవుతుంది అంతే. ఇక్కడ కొత్తపల్లి, గోపవరం మాత్రం ఖచ్చితంగా 5 రౌండ్లు అవుతాయి. వాళ్ళకు కూడా వీలైనంత వరకు 9 లోపల పూర్తిగా ట్రై చేస్తాము. కాకుండా పోతే 10 అవుతుంది గ్యారంటీగా. ఆ పోలింగ్ ఏర్పాట్లు మరియు కౌంటింగ్ ఏర్పాట్లు కూడా సిద్ధం చేసి పెట్టినాము. ప్రతి ఒక్క సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్లలో వెబ్ కాస్టింగ్ మరియు మన మైక్రో అబ్జర్వర్స్ యొక్క కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి.